ఆ విధంగానే ఈరోజు పూజా కార్యక్రమ విధానంలో పాల్గొనేటువంటి మహిళా భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో కూడా ఈరోజు పాల్గొంటారు. ముఖ్యంగా సంతానం లేని వారైనా కూడా, వివాహం కానీ అమ్మాయిలైనా కూడా ఉదయాన్నే లేచి, సూర్యోదయం కంటే ఉదయాన్నే లేచి శుచే నిశ్చల మనస్సుతో దేవదేవాశ్రీ నాగేంద్ర స్వామి అనే ఆ స్వామివారిని మనస్సులో ధ్యానం చేసుకొని ఆలయానికి విచ్చేసి, అంటే ముఖ్యంగా కూడా ఎవరితో కూడా మాట్లాడకుండా నిష్టగా మౌనవ్రతంగా కూడా వెళ్ళి వారు ఆ యొక్క నాగదేవతను పూజించిన పిమ్మట విశేష ఫలితం అన్నది కూడా వారికి తప్పకుండా కలుగుతుంది. మరియు ఆ విధంగానే వాస్తవానికి ఏంటంటే మనకు ఈ యొక్క గరుడ పంచమి నుంచి సుమారు 90 రోజుల తర్వాత అనగా కార్తీక మాసంలో చవితి రోజు మనము నాగుల చవితి అని మనము అందరం కూడా ఆ రోజు కూడా పుట్టలో పాలు పోసేటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటాము. అంటే ఇది ప్రారంభం ఏంటంటే గరుడ పంచమి నాడు కనుక మనం ఎవరైనా కూడా ఇప్పుడు చెప్పినట్టు శుచే నిశ్చల మనస్సుతో ఆ యొక్క సర్పదేవతలను మనస్సులో ఊహించుకొని వారు గనక ఎటువంటి కోరిన కోరికలను కోరుకొని వారు శుచి అయి పూజా కార్యక్రమం నిర్వహిస్తారో కరెక్ట్గా 90 రోజుల తర్వాత నాగపంచమి నాగుల చవితి వరకు కూడా వారు చక్కటి ఫలితాన్ని కూడా పొందుతారని మన శాస్త్రంలో చెప్తారు. కాబట్టి అంటే వారికి మిశ్రమ ఫలితం 3 నెలల్లో కూడా కలుగుతుంది. కాబట్టి మరలా వారు తిరిగి ఆ రోజు కార్తీక మాసంలో నాగుల చవితి నాడు వారు పుట్టలో పాలు పోసి తిరిగి వారి యొక్క మొక్కును చెల్లించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గరుడ పంచమి నాడు ఎవరైనా కూడా శుచి నిశ్చల మనస్సుతో ఆ యొక్క నాగదేవతను ప్రార్థించి పూజ చేసుకున్న వారి అందరికీ కూడా మిశ్రమ ఫలితం లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.